నమస్తే. ఇటు కాళేశ్వరం పైన పెద్ద స్కామ్ జరిగిందని చెప్పేసి కాళేశ్వరం కమిషన్ కూడా అందరికీ, ఇటు కేసీఆర్కి, హరీష్ రావుకి అండ్ అలాగే ఈటల రాజేందర్ గారికి, సో అందరికి కూడా నోటీసులు ఇచ్చిన నేపథ్యంలో నిన్న మహేష్ కుమార్ గౌడ్ కొన్ని వ్యాఖ్యలు చేశారు మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ పైన. ఆ వ్యాఖ్యలు ఏంటంటే, లేదు ఈటల రాజేందర్, హరీష్ రావు, కేసీఆర్ వీళ్ళందరూ మాట్లాడుకుంటారు, ఫామ్ హౌస్లోకి వెళ్ళి హరీష్ రావుతో సంప్రదింపులు జరిపారు అండ్ అలాగే కమిషన్ నుండి ఒకే తీరుగా ఆన్సర్లు ఇవ్వాలి అని చెప్పి ఇవన్నీ కూడా లోపల అంతర్గత చర్చలు జరుగుతున్నాయని చెప్పేసి నిన్న టీపీసీసీ మహేష్ కుమార్ గౌడ్ చెప్పిన పరిస్థితి. సో మాట్లాడడం దీనిపైన అసలు ఏం జరుగుతుంది అని చెప్పేసి మనతో పాటు మాట్లాడడానికి బీజేపీ పార్టీ రాష్ట్ర నాయకులు గడ్డం సాయి కుమార్ అన్న ఉన్నారు. అన్న నమస్తే అన్న. చెప్పండి అసలు ఏంది నిజంగానే ఈటల రాజేందర్ గారికి ఆల్రెడీ అందరికీ కమిషన్ నోటీసులు ఇచ్చింది, అది వాస్తవమే. అయితే ఈటల రాజేందర్ గారు ఇటు హరీష్ రావు గారితో మాట్లాడారు, సంప్రదింపులు చేసారు, ఇద్దరు మాట మాట నడిచింది అని చెప్పేసి ప్రచారం చేస్తా ఉన్నారు. సో అది ఎంతవరకు వాస్తవం, నిజమే అంటారు?
ఇప్పుడు ముఖ్యంగా ఏం జరుగుతుందంటే కాంగ్రెస్ ప్రభుత్వము గ్రాఫ్లో వాళ్ళ యొక్క ఇచ్చిన హామీలు, వాళ్ళు ఇచ్చిన గ్యారె గ్యారెంటీలు అమలు చేయకపోవడం వల్ల ప్రజల్లో రోజు రోజుకి ఏం చర్చ జరుగుతుందంటే వాళ్ళు చెప్పినవన్నీ కూడా అబద్ధాలే, అన్ని జుట్టపోరు మాటలు చెప్పడం జరిగింది, వాళ్ళు చెప్పింది ఏది చేయలేకపోతా ఉన్నారు అని చెప్పి ప్రజల్లో ఒక చర్చ జరుగుతుంది. ఆ చర్చ జరుగుతూ వాళ్ళ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక ఎట్లా అంటే గ్రాఫ్ రోజు రోజు పడిపోతూ ఉంది. దాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయకుండా ఈరోజు అనవసరమైనటువంటి మాటలు మాట్లాడడం. నేను ఒకటి అడుగుతా ఉన్నాను, ఈరోజు మహేష్ కుమార్ గౌడ్ గారు గతంలో అనవసరంగా కులం ప్రస్తావన తీసుకొచ్చి అనవసరమైన చర్చ పెట్టింది. ఇప్పుడు నేను అడుగుతా ఉన్నాను, హరీష్ రావు గారు కే ఈటల గారు మాట్లాడారు కదా, మరి నీ దగ్గర ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంది కదా, దాన్ని బయట పెట్టొచ్చు కదా. అంటే నీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ కరెక్ట్ లేదా, నీ దగ్గర ఉన్న అడ్మినిస్ట్రేషన్ వ్యవస్థ కరెక్ట్ లేదా, అసలు ఏం మాట్లాడుతున్నావు? ఒకటి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే మహేష్ కుమార్ గౌడ్ మహేష్ గౌడ్ గారు, మీరు ఫస్ట్ ఈ యొక్క తెలంగాణలో అసలు ఏంది మీరు అసలు మేము నేను గుర్తుపట్టే పరిస్థితి ఎవ్వరికి లేదు. ఈ తెలంగాణలో మహేష్ గౌడ్ ఎవరు అంటే ఎవరు చెప్పరు పరిస్థితి. ఎవరు మహేష్ గౌడ్ అంటే నీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి గతం నీ కాంగ్రెస్కి ఓట్లు వేసిన వాళ్ళు అడిగినా కూడా మహేష్ గౌడ్ అంటే ఎవరు తెలియదు. ఒకటో విషయం. రెండు, నువ్వు ఎన్నడూ కార్పొరేటర్ గెలిచింది లేదు, నా ఎమ్మెల్యే గెలిచింది లేదు, నా మంత్రి కాదు. రెండో విషయం. మూడో విషయం ఏంటంటే సీల్డ్ కవర్లో ప్రెసిడెంట్ అయిన వాడివి నువ్వు. నువ్వు ఈటల రాజేందర్ గురించి మాట్లాడడం ఇది కరెక్ట్ కాదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా, హెచ్చరిస్తా ఉన్నాను కూడా. ఎందుకంటే ఇది మంచిది కాదు. నీ దగ్గర నిజంగా విషయం ఉంటే దాన్ని ప్రూవ్ చేయి. ఇగో పలానా దగ్గర ఈటల రాజేందర్ గారు, హరీష్ రావు గారు కూర్చున్నారు, మాట్లాడారు, పలానా ఫోన్తో కేసీఆర్ మాట్లాడారు. మొత్తం వ్యవస్థ ప్రభుత్వం నీదే, ఇంటెలిజెన్స్ నీదే, పోలీస్ నీదే, తీసుకురా ఏమున్నాయో పది మందిలో పెట్టు, పెట్టి అది ఏముంది కరెక్ట్ అయితే మా ఈటల రాజేందర్ బదలామవుతారు కదా. మీరు అనవసరంగా ఇక్కడ మాటలు మాట్లాడి రూమర్స్ని క్రియేట్ చేసి మీరు ఇచ్చిన గ్యారెంటీలని హామీలని ఎట్లా తిప్పికొట్టకూడదు ప్రజలు అడుగుతున్నారు. రోజు రోజుకి ఈటల రాజేందర్ ప్రజా సమస్యల మీద పోరాటం ప్రారంభించిండు, ఈ సమస్యలు ఎక్కడికో పోతా ఉన్నాయి, రేపు ఈటల రాజేందర్కి ఎక్కడ అధ్యక్ష పదవి వస్తుందో అని చెప్పేసి అడ్డుకోవడానికి ప్రయత్నం చేయడానికి ఇలాంటి ఎందుకంటే బీజేపీలో ఇప్పటికే బీసీ నినాదం అధ్యక్ష పదవి అనేది నడుస్తుంది.
రేపు ఇక్కడ ఎక్కడ ఈటలకు వస్తుందో అన్న భయము, ఒక ఉద్యమకారుడు. అసలు మీకు ఏం చరిత్ర ఉందయ్యా? మీ ముఖ్యమంత్రికి ఏం చరిత్ర ఉంది? నీకు ప్రెసిడెంట్గా నీకేం చరిత్ర ఉంది? అసలు ఎందుకు ఇలాంటి ఆరోపణ చేస్తారు? ఒక బీసీ వ్యక్తి మీద ఎందుకు ఇట్లా విరుచుకుపడుతున్నారు? దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, నువ్వు దీన్ని వెనక్కి తీసుకోకపోతే, నువ్వు దీన్ని ప్రూవ్ చేయకపోతే తప్పకుండా నీ మీద కేసు పెడతాము, పరువు నష్ట దావా కూడా నీ మీద వేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
అంటే ఒక బీసీ నాయకుడు అంటే ఇటు ఈటల ఇటు మహేష్ కుమార్ గౌడ్ కూడా బీసీ నాయకుడు, అలాగే ఈటల రాజేందర్ కూడా బీసీ నాయకుడు. అంటే గతంలో కూడా చూసినాం మనం, ఇటు జగ్గారెడ్డి కావచ్చు, ఈయన కూడా మహేష్ కుమార్ గౌడ్ ప్రస్తావించి కులం గురించి ప్రస్తావించి మళ్ళీ ఇప్పుడు కూడా అంటే ప్రతిసారి ఇటు బీసీ నాయకులే టార్గెట్ చేయడానికి చూడు.
బీసీ కన్నా ముఖ్యంగా ఇక్కడ ఏం జరుగుతుందంటే ఈటలనే మేము ప్రత్యేకంగా టార్గెట్ చేస్తూ ఉన్నారు. అక్కడ బీఆర్ఎస్ వాళ్ళు అదే, ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు కూడా ఇదే పని చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రధానంగా ఈటల రాజేందర్ అనే వ్యక్తి ఒక తెలంగాణ ఉద్యమకారుడు, తెరిచిన పుస్తకము. ఆయన ఇంకోటి ఏంటంటే ఏడు సార్లు ఎమ్మెల్యే చేసిండ్రు, రెండు సార్లు మంత్రి చేసిండ్రు, ఫైనాన్స్ మినిస్టర్గా చాలా చక్కగా తీర్చిదిద్దిండి రాష్ట్రాన్ని. అదేవిధంగా ఇప్పుడు చూస్తూ ఉన్నాం ఆరోగ్య శాఖ, అనారోగ్య శాఖ మంత్రిగా ఉన్న అనా అనారోగ్య శాఖ ఉన్నటువంటి ఆరోగ్య శాఖని ఆరోగ్య శాఖగా తీర్చిదిద్దినటువంటి గొప్ప నేత ఈటల రాజేందర్ గారు. ప్రజల్లో మమేకమైనటువంటి వ్యక్తి. ప్రతి సమస్య మీద ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మనకున్నటువంటి సంస్కృతి ఏంటిది? ఎవరికైనా పేదవాడికి ఇల్లు లేకపోతే ఇల్లు ఇల్లు కట్టించేటువంటి ప్రభుత్వాలను చూశాను, కానీ కట్టిన ఇల్లు కూలగొట్టుకున్న ప్రభుత్వం ఇది, ఇల్లు కూలగొట్టే ప్రభుత్వం దీన్నే చూస్తా ఉన్నాం, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని. సో ఇలాంటి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఎప్పటికప్పుడు ఎండగడుతున్నట్టు అసలు ఎవరు కూడా మాట్లాడుతూ ఒక ఈటల రాజేందర్ ప్రతి విషయంలో స్పందిస్తూ మమ్మల్ని ఎప్పటికప్పుడు కూడా మనం ఎండగడుతూ ఉన్నాడు, మమ్మల్ని ప్రశ్నిస్తుండు. దీన్ని ఎట్లా ఎదుర్కోవాలో తెలియలేక అనవసరమైన స్ట్రాటజీస్ క్రియేట్ చేసి, రూమర్స్ క్రియేట్ చేసి ప్రజల్లో ఒక నెగిటివ్ ఇంపాక్ట్ని క్రియేట్ చేద్దామని చూస్తూ ఉన్నారు. ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, ఆకాశం మీద ఉమ్మేస్తే ఏం జరుగుతుందో ఈటల మీద మీరు విమర్శిస్తే కూడా అదే జరుగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
అయితే ఇటు ఈటల రాజేందర్ పైన అంటే ఇప్పుడు కమిషన్ సంబంధించి పేరు నోటీసులు వచ్చినాయి. సో ఇంటర్ వెళ్ళిపోతుంది అంటే కమిషన్ సంబంధించి ముంగడు వెళ్ళిపోతుంది. సో ఎట్లుండబోతుంది? ఎందుకంటే ఇటు కాంగ్రెస్ పార్టీ టార్గెట్ చేస్తూ వాళ్ళు చెప్పిన నేపథ్యంలో ఇటు గతంలో ఈటల రాజేందర్ గారు ఇటు బీఆర్ఎస్ పార్టీలో ఫైనాన్స్ కావచ్చు, అక్కడ ఉన్న మినిస్ట్రీగా చేసినందుకు సో ఇటు ఈటల రాజేందర్ పదవికి అంటే అధ్యక్ష పదవికి కూడా ముప్పు చుట్టుకుంది అని చెప్పేసి కూడా ప్రచారం జరుగుతుంది. సో దానిపైన
ఇప్పుడు ఒక విషయం, నోటీసులు అనేది ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్కి వచ్చింది, ఇరిగేషన్ మంత్రిగా ఉన్నటువంటి హరీష్ రావుకి వచ్చింది, ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నటువంటి ఈటల రాజేందర్ గారికి వచ్చింది. నోటీసులు వచ్చినాయి, సంతోషము, తప్పు లేదు. దాంట్లో తప్పు ఉంటే తప్పు నిర్ధారణ చేస్తే దాని దగ్గర శిక్ష పడుతుంది. ఈటల గారు క్లియర్గా చెప్పిండ్రు, అసలు నాకు నోటీసే రాలేదు, ఆ నోటీస్ అన్న రోజుకి నోటీస్ వచ్చింది. వచ్చిన తర్వాత ఇప్పుడు చెప్తున్న విషయం ఏంటిది, నేను స్వయంగా నేను ఎదుర్కోవడానికి రెడీగా ఉన్నాను, మీరు ఏం ప్రశ్నిస్తారో ప్రశ్నించండి, నేను చేసింది ఏముంది అందులో, మీరు ఇచ్చినటువంటి డబ్బులు శాంక్షన్ చేయమనడానికి నేను శాంక్షన్ చేసిన, అదే కానీ నేను చెప్పింది. నేను డబ్బులు ఇచ్చేవాడిని తప్ప నేను చేసేది ఏముంది. చేస్తే గీస్తే కేసీఆర్ దాని డిజైనింగ్ చేంజ్ చేసి దానికి ఉన్న రేట్ని ఒకదాని ఉంటే ఒకదాన్ని చేసి అంత రేట్ని చేసుకుని ఆయన చేసిన తప్పులు ఏమైనా ఉంటే రేపు బయటపడుతుండొచ్చు, అంతే తప్ప ఈటల గారు డైరెక్టరు మీడియా మీడియా ముఖంగానే వాళ్ళు చెప్పడం జరిగింది. నేను తప్పకుండా నేను హాజరవుతాను, తప్పకుండా ఎదుర్కొంటాను. వాళ్ళు అమెరికాలో బుక్ చేసుకుంటారు టికెట్లు. వాళ్ళు ఈటల గారు ఎప్పుడు కూడా రాజకీయాలలో ఎప్పుడు ప్రజలు ఉండే వ్యక్తి. అమెరికాకు పోయిండని చెప్పి పది రోజులు విశ్రాంతి తీసుకుంటుండని చెప్పేసి తప్పించుకునే వ్యక్తి కాదు. తప్పకుండా గతంలో దేవరింజాల భూముల విషయంలో కూడా ఎన్నో మాట్లాడినా కూడా ఎదుర్కొని కోర్టు ద్వారా స్టే తెచ్చుకొని ఈరోజు కోర్టు కూడా ముట్టికాయలు వేసి అక్కడ ఉన్న కలెక్టర్ కూడా ముట్టికాయలు వేయించినటువంటి వ్యక్తి ఈటల రాజేందర్ గారు. ఇప్పుడు రేపు కూడా అదే జరుగుతుందని చెప్పి తెలియజేస్తాము. ఈటల రాజేందర్ గారు గట్టిగా ఉన్నారు. రేపు ఆరు తారీఖు రమ్మంటే ఆరు తారీఖు వస్తాము, ఏడు తారీఖు రమ్మంటే ఆయనకి ఇచ్చిన నోటీస్ ఇచ్చిన తప్పకుండా అటెండ్ చేస్తారు. అలా తెలిసిన పుస్తకం నేను చెప్పాను కదా, ఒక మళ్ళా ఆనిముత్యం లాగా బయటకు వస్తారు అంతే.
ఇంకోటి రీసెంట్గా కల్వకుంట్ల కవిత కూడా కొన్ని కమెంట్ చేశారు. సో ఇటు బీఆర్ఎస్ అండ్ అలాగే బీజేపీ పార్టీ రెండు కుమ్మక్కయ్య కుమ్మక్కయ్య కలిసిపోయే కుట్ర జరిగింది, అందుకని నేను బయటికి వచ్చినా అని చెప్పేసి. సో బీఆర్ఎస్ బీజేపీ ఇవన్నీ కూడా కలిసి ఉంటున్నాయని చెప్పేసి మన రాజా సింగ్ గారు కూడా మొన్న చెప్పడం జరిగింది. అవును అలా అన్ని కూడా జరుగుతున్నాయని చెప్పి. ఎంతవరకు వాస్తవం అంటే అందుకనే ఈ కలిసి ఉన్న డబ్బు వల్లనే ఇటు హరీష్ రావు గారు వీళ్ళు కూడా మాట్లాడుకున్నారు అని చెప్పేసి అది కూడా ఒకటి నడుస్తుంది ప్రస్తావన.
ఒక చిన్న విషయం ఏంటంటే బీజేపీకి బీజే బీఆర్ఎస్తోని పొత్తు పెట్టుకోవాల్సినంత అవసరం లేనే లేదు. అసలు బీజేపీకి ఎవరితో పొత్తు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, మొదటి విషయం. రెండో విషయం ఏంటంటే ఇక్కడ బాగా గమనించాలి, నేను గతంలో బీఆర్ఎస్ ఉన్నా కాబట్టి చెప్తా ఉన్నాను. కేసీఆర్ మనస్తత్వం ఎలాంటిదంటే, కేసీఆర్ టీఆర్ఎస్ అనే పదవి, టీఆర్ఎస్ అనేటువంటి పదము పోయింది ప్రజల్లో, తర్వాత బీఆర్ఎస్ స్థాపించాం, బీఆర్ఎస్ అనే బలం కూడా వెళ్ళిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి అనే దాంతో తెలంగాణ ఇక్కడ ఇంతమందికి ఏంది భౌగోళిక తెలంగాణ జరిగింది, ఇప్పుడు బహుజన తెలంగాణ జరగాలని. అంటే ఆల్రెడీ తెలంగాణలో ఒక వాయిస్ నడుస్తూ ఉంది, ఏమని బీసీ ఎస్సీ ఎస్టీ నిదానం నడుస్తూ ఉంది. దీన్ని అందుకోవడానికి బహుజన తెలంగాణని బిడ్డతో మాట్లాడిస్తూ ఉన్నాడు. ఓకే, రెండో విషయం ఏంటిదంటే కేటీఆర్ అనే వ్యక్తి ఊరికి నేను ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నా, నేను ప్రెసిడెంట్ కావాలనుకుంటున్నా అంటుంటే కేసీఆర్కి ఏమవుతుందంటే ఎప్పుడు కూడా అరే ఇదేంది నేను ఉన్నాక కూడా నా నా పదవి నా పదవి అడుగుతున్నాడు, నన్ను ముఖ్యమంత్రి ఏమంటున్నాడు, మరి నేనేం చేయాలనే ఉద్దేశంతో కవితని ముందు పెట్టి అటు రేవంత్ రెడ్డి కేసీఆర్ కవిత కలిసి ఆడుతున్నటువంటి నాటకం ఇది. ఎందుకు చెప్తున్నంటే ఈరోజు కవిత రాసిన లెటర్ బయటికి ఎట్లా వచ్చింది? బయటికి వచ్చే ముందు నవంబర్ పద్నాలుగు తారీఖు నాడు సామా రామ్మోహన్ రెడ్డి ఎట్లా మాట్లాడిండు, ఆ ఆ లెటర్లో ఉన్న ప్రతి విషయాన్ని కూడా ఎట్లా చర్చించండి చెప్పాల్సిన అవసరం. అంటే రేవంత్ రెడ్డి రాసిన స్క్రిప్ట్ సామా రామ్మోహన్ రెడ్డి పద్నాలుగు తారీఖు మాట్లాడితే ఆ సామా రామ్మోహన్ రెడ్డి రాసిన కవిత గారు ఏం చేసి తీసుకెళ్ళి తండ్రికి ఇచ్చింది. తండ్రి ఏం చేసిండో లెటర్ని బహిర్గతం చేసిండు. ఇక్కడ ఏంటంటే కేసీఆర్ కవిత రేవంత్ రెడ్డి ఆడుతున్న నాటకం అని చెప్పి తెలియజేస్తాను. ఒక విషయం చెప్తాను, బీజేపీతో చర్చల కన్నా రెండు వేల పద్నాలుగులో మీరు బాగా గమనించాలి, రెండు వేల పద్నాలుగులో ఇక్కడ మనము చూస్తుంటే తెలంగాణ ఏర్పడ్డ తర్వాత అనౌన్స్ చేసిన తర్వాత కేసీఆర్ తన కుటుంబం అంతా కలిసి సోనియా గాంధీ కాలు మొక్కడానికి పోయారు. పోయి మొక్కేసి ఏం చెప్పిండ్రు? టీఆర్ఎస్ని విలీనం చేస్తాము, నన్ను ముఖ్యమంత్రిని చేయని చెప్పిండ్రు. అక్కడ ఆమె నో అనగానే మళ్ళీ వెనక్కి వచ్చి ఇక్కడ టీఆర్ఎస్లో తనే ముఖ్యమంత్రి ఏ ప్రయత్నం, దళితులు ముఖ్యమంత్రి అని చేస్తాను అది కూడా అబద్ధం చెప్పి మళ్ళీ ముఖ్యమంత్రి తనే అయ్యిండు. ఒకటో విషయం. రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఇదే హరీష్ రావు గారు రాజశేఖర రెడ్డిని కలిసి బొకే ఇచ్చి కలవడానికి పోలేదా? అందులో పార్టీలు కలవడానికి చేయలే ప్రయత్నం చేయలేదా? ఇదే కవిత గారు ఇప్పుడు ఖర్గే గారితో మన రెండు వేల ఇరవై ఒకటిలో ఖర్గే గారితో మాట్లాడి నేను పార్టీలో జాయిన్ అవుతున్నాను, నన్ను హింసిస్తున్నారు బీజేపీ వాళ్ళని చెప్పేసి కవిత గారు లిక్కర్ స్కామ్ ఎరికే పరిస్థితి కనిపిస్తుంది, మీ సపోర్ట్ ఉండాలని ఖర్గేతో మాట్లాడి జాయిన్ కావడానికి మాట్లాడలేదా? అనేక సందర్భాలు సిపిఐ సిపిఎంతో పొత్తు పెట్టుకోలేదా? గతంలో టీడీపీతో పొత్తు పెట్టుకోలేదా? భారతీయ జనతా పార్టీతో ఏ రోజైనా కేసీఆర్ పొత్తు పెట్టుకున్నా? అసలు ఏం సంబంధం? వీళ్ళు పెట్టుకున్నది టీడీపీతోని, సిపిఐ సిపిఎంతోని, కాంగ్రెస్తో. కాబట్టి మనం గమనించాల్సిన అవసరం ఉంది ఏంటంటే ఏమైనా విలీనం గిలీనం చేస్తే అది కాంగ్రెస్నే జరుగుతుంది తప్ప భారతీయ జనతా పార్టీ ఈ నిరంకుశ పరిపాలన ఏ పది సంవత్సరాలు ఏదైతే ప్రజలు అనుభవించినో ఆ బాధని మళ్ళీ మేము భుజాన్ని వేసుకునే పరిస్థితి బీజేపీ చేయదని చెప్పి తెలియజేస్తాం.
రైట్, ఓకేనా? Thank you thank you sir.